హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు అందరికీ హ్యాపీ సండే. ఎట్లున్నారు అందరూ, మంచిగా ఉన్నారా? మమ్మల్ని అయితే మస్తు మంది అడుగుతున్నారు, మీ ఆరోగ్యం బాగుందా, ఎట్లుంది, ఇప్పుడు ఓకేనా అని. కొంచెం ఓకే దోస్తులు, ఇక మంచిగానే ఉన్నా కదా అనుకునేసరికి మళ్ళా గట్లనే అయిపోతుంది. అంత నీరసంగా జలుబు సాతన అయితలేదు దోస్తులు. సాతనైనా కాకుండా మీ గురించి ఎట్లయినా మేము వీడియో అప్లోడ్ చేస్తాము. ఎందుకంటే మీరు మన వీడియోస్ని ఎంతో ఇష్టపడుతున్నారు. అలాగే మన వీడియో వస్తుందని మీ పనులన్నీ పక్కకు పెట్టి మన వీడియో గురించి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మీకోసం మేము ఖచ్చితంగా వీడియోస్ చేస్తాము. ఎప్పుడన్నా బాగా అర్జెంటు పనులు లేకపోతే బాగా ఇక చేయలేని పరిస్థితిలో ఉంటామో అప్పుడైతే మీకు ఖచ్చితంగా మేము పోస్ట్ అనేది పెడతాము. దోస్తులు, మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కానీ సన్నివేశాలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి. అయితే అందరూ చిన్ననాటి ప్రేమ కథ ఏమని అంటున్నారు దోస్తులు, తప్పకుండా చేస్తాం. కొంచెం ఒక టూ డేస్ ఆగండి, కొంచెం నీరసంగా ఉన్నది మాకు. ఇక ఎంగేజ్మెంట్ అంటే అన్నీ డౌన్లోడ్ చేయాలి చెయ్యాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కొంచెం మేము సెట్ అయినాక అవన్నీ డౌన్లోడ్ చేసి మీకోసం ఖచ్చితంగా మేము చిన్ననాటి ప్రేమ కథ అనేది పెడతాము. ఇక మన వీడియోస్ మస్తు మంది చూస్తున్నారు కానీ లైకులు కొడతలేరు. జరాగా లైకులు కొట్టుర్రి. మీరు లైకులు కొడితేనే కదా మన వీడియోస్ అనేటి ముందుకు పోయి మీలాంటి వాళ్ళు మస్తు మంది చూస్తారు, మాకు కూడా మస్తు సంబరం అవుతుంది. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్టీ ఎయిటీ ఎయిట్ అన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చివరి దాకా చూడండి. ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇక బీడీలు మొదలు పెట్టినవానే?
ఇక ఏం చేయాలి నర్సక్క, మరి ఎవరు పిలుస్తలేకపోతే పనికి అట్టిగుంటే ఏమత్తాంది?
అయితే చేసుకోవాలి చేసుకోవాలి కానీ తిన్నావానే పోరి, ఏం కూరండి నువ్వు?
నేను ఇలా ఆదివారం ఆయే, ఇక ఆయనను చికెన్ దేపో అని అంటే అప్పటి వరకు తెత్త అని అన్నాడు. ఇక మొన్న తీసుకోంగా గిన్నెన్ని రొయ్యలుండే నర్సక్క, రొయ్యల టమాటా వండినా. నువ్వేం కూర వండినవు?
ఏ నేను కోడిగుడ్లండి నిన్నే.
అంతేనా? సరే సరే తీయి.
మళ్ళీ ఏమన్నా అన్నా అదే రామా?
ఇక ఏమనలే, గదే ముచ్చట బాధపడ్డది పోయింది.
అంతేనా?
ఇక ఎవరికైనా ఉంటుంది కదా నర్సక్క బాధ. అప్పుడేమో ఆ లతతోటి అట్లా చేసి అట్లా పంచాయతీలు అయ్యి అట్లా లొల్లిలాయే, అప్పుడు దాన్ని దూరం పెట్టే. మళ్ళీ ఇప్పుడు ఏదో కొంచెం మంచిగా ఉంటున్నాం అన్న వరకు ఈ తాగుడు మొదలు పెట్టిండని అది ఎడవబట్టే.
ఇక గట్లనే ఉంటదే బాధలు పాడుగాను.
ఇవాళ ఇంటికాడనే ఉన్నావు మరి, మల్లక్క ఇట్లా రాలేరా?
ఇక మళ్ళక్కేం పని మీద ఉన్నదో మెల్లగా వస్తుంది తాత్పరంగా. నాకేమో బీడీలు చేయరాకపాయే, చెయ్యత్తే మంచిగుండే, నేను కూడా నీ సోపతికి కూర్చొని మంచిగా చేసుకుంటూ ఉందును. చిన్నప్పుడు మా అయ్య అవ్వ నాకు నేర్పలేదు.
ఏ ఇవి వేసి లాభమే ఉన్నది నర్సక్క, మెడలన్నీ ఓంగా.
అగో తిన్నారా అన్నం? ఆ తిన్నమే, నువ్వు తిన్నవాయే? ఆ తిన్నా నర్సక్క. అగో పుష్ప, బీడీలు మొదలు పెట్టినావా?
ఆ చేత్తన్న లత, నువ్వు ఎత్తలేవేంది? ఇక మొత్తం బంద్ చేసినట్టున్నావు కదా.
ఏ ఇక ఈ పొలం పనులే కాబట్టి ఇక చేత్త చేత్త కానీ నేను కూడా ఇన్ని రోజుకో ఐదు వందలు చేసిన చాలు. ఇక మొదలు పెట్టాలి చేసుడు. కంపెనీని ఆకు తంబాకు వేయమనాలి. ఏం చేస్తావు పోరి, నీకు ఆ పనులు చేసే వరకే చాలు కాబట్టి ఇంకా మళ్ళీ బీడీలు చేస్తావా? ఇక మరి ఎట్లా నర్సక్క, కట్టపడితేనే కదా ఫలితం అనేది ఉంటది. ఏం చేయాలి, కట్టపడటోడు పోయిండు. ఆ ఇప్పుడు నేను కష్టపడపోతే నా పిల్లల భవిష్యత్తు ఎట్లా? కరెక్టేనే, కానీ ఆ పనులే చాలుతాయి నీకు, ఈ బీడీలు ఎందుకు? ఇక చెయ్యాలి మెల్లమెల్లగా చూస్తా గాని. ఏమైంది మరి, అట్టుగానే వచ్చినావా? ఏ అట్టుగానే వచ్చిన నర్సక్క. అయితే నిన్న చేనులకే ఇన్ని బెండకాయలు తెంపుకొచ్చిన, మరి నీకు కావాలా, అవసరం ఉంటే ఇంటికి వచ్చి కొంటవో అని చెప్పుదామని వచ్చిన. తెంపుకొచ్చినా పోరి, అయితే అయితే తెచ్చుకుంటా తీయే. ఇక రేపు కూరకేం లేదు, రేపు సోమవారం ఒక పొద్దు ఇంత బెండకాయలు తెచ్చి బెండకాయ పులుసు అన్న పెడతా. నీకు కూడా ఇత్తతి పుష్ప.
ఆ సరే తీ లత, బాగానే కత్తన్నయా?
అయ్యా అత్తన్నాయి మామూలుగా. అదే ముచ్చట చెప్పిపోదామని వచ్చిన నర్సక్క, పోతన్న మరి ఇంటికాడ పనులున్నాయి. సరే సరే పో.
మంచిగానే కత్తన్నయా నర్సక్క?
ఇక చెట్లు పెట్టినాక అయ్యా అనే మంచిగానే కాస్తున్నాయి.
నువ్వు పోయి తెచ్చుకోంగా నాకు ఇన్ని పెట్టుమను.
ఆ పెట్టుమంట తీయే. అరే రామ రామ రామ, ఈ కోళ్లను ఇక నేను ఏం చేద్దును, అంత దవ్వి పాడైనే కదా. ఈ పోసి మంది గంటాన్ని చత్తందా ఏంది? ఈ కోళ్లను మందిళ్ళకు తోలుతాంది, అది ముసలోని పెట్టుకొని వంటాంది. ఇటు దినాలు గాను ఇటు వారాలు గాను ఏమో నా ఇంటికెళ్ళి మొదలయ్యి ఇంటి చుట్టూ తవ్వుతాన్నాయి. గింత కూరగాయ ఇత్తు పెట్టుకున్నా కూడా అల్లకే తవ్వుకత్తాన్నాయి. ఈ అవ్వ ఈ కోళ్లను ఏం చేయాలి ఇక నేను? ఆ కొత్త తింటాయిగా, ఎవతేం చేస్తుందో చూస్తా. ఏంది లింగక్క, ఏమో కోళ్ళను బాగా తిడుతున్నావు? కోళ్ళను తిట్టకపోతే ఏందే పోసి ఆ నా ఇంటి మీదకి తోలుతున్నావు? కోళ్ళు చూడు ఎట్ట తవ్వి పాడైనాయో. ఆ నువ్వు భలే చేస్తున్నావు పో, కోళ్ళను ఎవరి గంటనే చేస్తానవే నువ్వు? ఆగో పోసి అని అంటావు, పోసి అంటే పొక్కల గుచ్చుతా, ఏమో బాగా మాట్లాడతానవేమే. అవి కోళ్ళు ఊరంతా తిరుగుతాయి, ఊరందరూ అవ్వలేదు కానీ ఇక నీయేది అవుతానయా? అన్నీ అబద్ధ మాటలు మాట్లాడతావు. ఓ రండా చూద్దురాయే, ఇక్కడ చూద్దురా, నేను నిన్ననే బెండకాయ ఇత్తుడు పెట్టినా అవన్నీ తవ్వి పారేసినాయి, నేను అట్టిగా ఎందుకు తిడతానే? ఆగో రాండా అంటదేమే ఈ ముండా. అనకపోతే ఏందే, ఎన్నిసార్లు చెప్పర్లే నీ కోళ్ళను నా ఇంటికి పంపించకని. ఆ నువ్వేమో మంచిగా కోళ్ళను మందిళ్ళకు నూకుతాన్నావు, ఆ ముసలంతోను అంటున్నావు. ఏ బద్మాష్ ఆడారా, నువ్వేం మాటలు మాట్లాడుతున్నావే? నేను అంతో అన్నది చూసినావా, నువ్వు చేసింది చూసినావే? ఓ ఇక తెలుస్తలేదా, ఊరందరికి ఎరికేతి నీ లంగ నాటకాలన్నీ, లంగ బొడ్డి దొంగ బొడ్డి.
ఓరండా గిట్ల మాట్లాడుతున్నవేమే? నీ సొమ్మంత ఎవడో తిన్నట్టు, నీ ఇంట్లోకి వచ్చి ఎవడో తిన్నట్టు మాట్లాడుతున్నవేమే? మాట్లాడతా, నీ కోళ్ళు నా ఇంటికి వచ్చి నవ్వినాయి కాబట్టి నేను దునియా మాట్లాడతా. చూసినావా బావా దీని మాటలు చూసినావా? నీ బావకి చెప్తే నాకేమన్నా భయమానే?
ఓ అవ్వా, బాగా మాట్లాడుతున్నావు నువ్వు. కోళ్ళు ఇంటికొచ్చి తవ్వినందుకు గిట్ల కాదు గట్ల కాదు అని చెప్తే మేము కోళ్ళను ఉంచి ఇంటికాడనే ఉంచుకుంటాం కదా. ఏమో రండా గిండా అని బాగా తిడుతున్నావు.
ఏ ముసలోడా, నువ్వు మధ్యలోకి రాకు. అదే కట్టి అందుకొని తలకాయ మీద పెట్టు పెడతా, దెబ్బకే చస్తావు. ఇది కొట్టే సూత్తా, నువ్వే పాటి కొడతావో సూత్తా. కొట్టపోతే భయం అనుకుంటున్నావే? బాగా తెగబడ్డవే. తెగబడ్డ ఆడోళ్ళతో ఎవడేస్తాడే? అదే అదే తెగబడి నేను ముసలోళ్ళని అందరిని తెచ్చుకొని ఇంట్లో వండబెట్టుకుంటాన్నా అంటే ఏమన్నట్టు ఇప్పుడు నన్ను అంటున్నావా? నేను ఎవరిని పట్టుకొచ్చినా నువ్వెవరిని చూసినవే? అందరికేరికేతి నీ భాగోతం అంతా. ఏం భాగోతమే? ఆ చూస్తే బాగా మాట్లాడుతున్నావు.
ఆగరాదే నువ్వు దాస్ అప్పుడేకా.
నన్ను ఆగరాదంటున్నావు. ఆ లింగి మాటలు చూసినావా, అది ఎట్లా మాట్లాడుతుందో?
ఓ లింగు ఆగరాదు.
లింగు అంటే బొంగులేస్తంత, నన్ను లింగు అంటావేమ్రో? ఇంకా నీకు సపోర్టుగా వాడిని పట్టుకొని వచ్చినావా? నీ అందం పాడుగాను, గీ వయసుకు నీకు రోగం వచ్చిందేమే? ఆ రోగం వచ్చి ఇంకా కోళ్ళని చస్తున్నావా? ఆ వాళ్ళతోటే ఉంటే అయిపోతుంది కదా, ఇంకా కోళ్ళని ఎందుకు జాదుడు నువ్వు? ఓరండా, నాకేం రోగం వచ్చిందే? నీకానే, నీకేం రోగం వచ్చిందో నీకు తెలియదానే? ఆ గీ వయసుకు గాన్ని పెట్టుకొని అంటాను, సిగ్గు అనిపించలేదా అనే నీకు? నేనేమన్నా పెట్టుకొని అంట నీకేందే? నువ్వు ఆ ముచ్చట ఎందుకు మాట్లాడుతున్నావే లింగి? నీ ఇంట్లోకు రోజు ఒకడు అత్తడు పోతాడు, నేను అడుగుతున్నానే. అగ చూడు దీని బలిసిన మాటలు చూడు. ఆ నా ఇంట్లోకి ఎవడు రాంగ చూసినవే నువ్వు రండా?
ఏం లొల్లుర్రా?
ఇక చూడే నర్సవ్వా, దీని కోళ్ళు పాడుగాను నిన్ననే బెండిత్తులు పెట్టుకున్నా మొత్తం దవ్వి పారేసినాయి. ఏది పెట్టినా ఇత్తు దక్కని ఇత్తలేవు. నేను కోళ్ళను తిడితే ఇది వచ్చి బాగా రేషానికి వచ్చి ఏందో ఏందో మాట్లాడుతాంది. దీని బద్మాష్ మోకాల చెప్పు నీ మూతిలో పెట్టుకో నీ చెప్పు తీసి.
ఆగే నువ్వు ఆగే పోసి.
ఈ లొల్లి పాడుగాను. ఆవు పోసక్క, మరి కోళ్ళు సాత్తన్నావు, సాసినప్పుడు ఇంటికాడనే పెట్టుకుంటే అయిపోతుంది కదా. ఆ ఇప్పుడు మంది ఇళ్ళ కత్తిగా లొల్లిలు మంచిగా ఉన్నాయా?
ఓ నా ఇంటికత్తే నేను తిడితే నా మీదకి ఎట్ల లొల్లికి లేచింది ఈ పోసి దండిది.
అరే అవేమంటాయవ్వా, తిరిగితే ఏమైతుంది మీకు? అయే చూపిత్తపా, తిరిగితే ఏమైతుంది అంటాను. ఇంట్లోకి చేరుగుతాన్ని నువ్వు తిత్తవా, నీ బావ తిత్తడా, లేకపోతే నీ మిండడి తిత్తడా, ఎవడు తిత్తడే? ఏడేరుగుతాన్నాయి నువ్వేరికి అవిటిని అంటున్నావా?
ఇంట్లో ఎరుగుతానే నేను అంటే నీకు ఎట్లా కనిపిస్తున్నానే నేను? ఆ నువ్వు ఎరుగుతావు ఇంట్లో, నేను ఎరగా అట్లా. ఓ పోసావా ఏం లొల్లి? దీన్ని ఇట్లా కాదు, దీన్ని అంతనే ఆ కోళ్ళు ఇంటికి రావు గాని ఏది తన్నే చూస్తా, నువ్వే పాటిదంతావో నేను చూస్తా, ఈయన్నే ఉంటా నువ్వు దాన్నే అంతా. ఎవడేం చేస్తాడే? నీ బావ చాపుతాడా లేకపోతే ఎవరన్నా చాపుతారా? అటు ఇటు పోయి నా బావ మీద కోతవేమే బద్మాషి. అయ్యో నీ గాంకున్నాడు బావ. అబ్బో ఆ నా గాంకనే ఉన్నాడే, నీకేందే? బావ గదివ మొత్తం అమెరికా పోతుంది, ఇంకా బావను పట్టుకొని ఆగుతలేదు. ఓ బావా చేతుల కట్టున్నది దీన్ని చంపు, ఈ లింగిని ఎట్లయితే అట్లే. ఆయన ఒక్కటి ఉతుకుతే వాడు సప్పుడేక వంటడు.
ఏ ఆగుర్రి, మీ లొల్లి పాడుగానే ఏం లొల్లి పెట్టుకుంటారు?
ఏమైంది?
ఇది సంసారట, ఈ సంసారం ఇంకా నాకు చెప్పుతాంది చాలు. ఓరడ్డా సంసారిని కాకపోతే నీ లెక్క ముసలితనానికి వచ్చినాక కూడా ఆ అందరినీ పెట్టుకొని పంటన్నానే. అబ్బో అబ్బో దీని బహురూపుల మాటలు చూసినారవ్వా, ఇది ఎట్లా మాట్లాడుతుందో. మరిగా నాకు తిక్కే లేచనంటే నీ అక్కని నేను చేసేది తెలియదు, ఈ లింగు సంగతి ఇంకా నీకు తెలియదు. చక్కగా నీ కోళ్ళు ఇంకోసారి నా ఇంటికి వచ్చినాయి అనుకో, కొత్త తింటా, ఏం బీక్తావో చూస్తా. ఇక నువ్వు కోచ్ అయితే చూడే, నీకు బద్దలు బాసింగాలు చేపిస్తా నేను. నువ్వానే, నువ్వు కాదు, నీ బావతోటి కాదు, నీ తాతతోటి కూడా కాదు.
ఏ ఆగుర్రే, మీ లొల్లి సలగుండా ఏం లొల్లి పెట్టుకుంటారు? గా కోళ్ళ గురించి ఎవడన్నా గింతగానో లొల్లి పెట్టుకుంటాడా?
ఇక చూడయ్యా, చూసినావా దీని మాటలు?
ఓ పోసక్క, దాదా ఇంటికి రా, నీ లొల్లి సల్లగుండా.
ఏ దీంతో ఎవడు పెట్టుకుంటాడే బౌరూపులాడిది. ఓ బద్మాష్ దానివి. ఏ పా బాబా ఏవతి పాపం దానికే తిట్టుకొని. ఇక చూసిర్రా నరసవ దాని మాటలు, దానికి ఎట్లా వస్తున్నాయి ఆ మాటలు.
ఇవాళ రేపు అసొంటోళ్ళకే మాటలున్నాయే లింగవ్వ.
అరే నాకు మంటలేత్తాంది, కోళ్ళు ఏ ఇత్తు పెట్టినా కూడా దక్కనిత్తలేవు. ఇక నాకు ఎంత కోపం రావాలి చెప్పు.
ఇక సాదుకునే కోళ్ళు ఆయే ఊరంతా తిరుగుతాయి, గట్టినే అవి పాడైతాయి. ఈ సాదుకునేటోళ్ళు మరి ఎందుకు అవిటిని బయటకు వదలాలే?
ఏ లత జోరు చెప్తాంది.
ఇక అవి ఆగుతాయే మరి, ఒకడ కట్టేస్తారేందా వీటిని ఏమన్నా?
ఏమో నరసవ్వ, నేను ఒకలి జోలికి పోయేదాన్ని కాదు, చేసేదాన్ని కాదు. నా జోలికి ఎవరన్నా అత్తని నువ్వుకుండా.
అయితే అయితే ఊకుండు ఊకుండు ఇక.
ఈ అవ్వ మీరు అందరు వచ్చారు కానీ మీరు ఎవ్వరు రాకపోతే దాన్ని ఈ పంత వలగొడుదును పండవేదును ఇవాళ.
ఏ అయితవైతి లింగక్క, పోని పోని.
మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేలా.
ఊరు విని పాటలు పాడుగాను.
ఆగమ్మా రాదే రాదమ్మ, అందాల జాబిల్లివే రాదమ్మ.
ఈయనకేం పుట్టింది, నన్ను చూసుకుంటా పాటలు పాడతాడు.
పాట పాడినా కూడా పట్టించుకోకుండా ఉరుకుతాంది కదా దొరసాని. ఈ అవ్వ ఈమెను ఎట్లా పడేసుడు, ఏం కథ? కొంచెమన్నా అనుకుతలేదు జనుకుతలేదు.
అగో ఏమైందిరా చిట్టి తల్లి, ఏడుస్తాన్నావు? ఏమైంది నాని?
అమ్మాయి వేస్ట్ ఫెల్లోగాడు నన్ను కొట్టిండే.
ఓ పోడా, ఏమైందిరా, ఎందుకు కొట్టినావు అక్కను?
ఇగో అమ్మ, నాకు ఒక్కటే చాక్లెట్ ఇచ్చింది, అది రెండు చాక్లెట్లు తీసుకున్నది. ఒకటి ఇమ్మంటే ఇయ్యలేదు, అందుకే జుట్టు వీకినా కొట్టలేదు.
జుట్టు గట్టిగా వీకిండే అమ్మ, నొత్తాంది. అయ్యో, గట్ల కొట్లాడితే ఎట్లా బిడ్డ? మీరు గట్ల కొట్లాడద్దు కదా బాంచను. వాడిని కొట్టే అమ్మ, నాకు తెలియదు, నన్ను కొట్టిండు వాడు. వాడు కొడతీ బిడ్డ, నువ్వేడవకు బాంచను, ఏడవకి గరా. నువ్వెప్పుడు తమ్ముని దిక్కే సపోర్ట్ ఉంటావు, ఆ తమ్ముని కొట్టవు. డాడీ ఉంటేనేమో డాడీ నాకు సపోర్ట్ ఉండేటోడు. అయ్యో బిడ్డ, డాడీ లేనందుకు మీరు బాధపడద్దు. నేనే అమ్మను, నేనే డాడీని మీకు. కొడుతుంది వాడిని కొడుతుంది బిడ్డ, నువ్వు ఏడవకు. అయ్యో, నీకు పది రూపాయలు ఇస్తా, నువ్వు కొనుకొచ్చుకోపో. ఇయ్యే మమ్మీ, వానికైతే అస్సలు ఇయ్యకే.
నాకెందుకు అది మమ్మీ, నాకు కూడా ఇయ్యి, నాకు తెలియదు.
ఇగో అక్కకు పది రూపాయలు ఇస్తా, నీకు ఐదు రూపాయలు ఇస్తా, ఏదన్నా కొనుక్కోర్రి, ఆడుకోర్రి, కానీ ఊకే కొట్లాడకుర్రి బిడ్డ.
సరే తీయ మమ్మీ.
సరే నాని, పైసలు అమ్మమ్మను ఈమని పోర్రి, మమ్మీ ఏమన్నదని ఇత్తది పోర్రి.
ఆ సరే.
పాపం పిల్లలు, వాళ్ళకేం తెలుసు. నా బిడ్డ అయితే వాళ్ళ డాడీని మర్చిపోతనే లేదు, చీటికి మాటికి ఆయననే గుర్తు ఎత్తుంది.
ఆహా, పడుకొని టీవీ చూస్తుందా మేడం? ఏం చేస్తున్నావు? అన్నం పెడతావా?
పెట్టుకొని తినిపో, నేను పెడతానే నువ్వు తినాలా?
అయ్యో పెట్టరాదే.
ఏ నాకు సాతనైతే లేదు, పో పెట్టుకొని తినిపో.
సరే సరే తీ. ఇప్పుడు ఫోన్ వస్తుంది, ఇప్పుడు ఎవరు చేస్తారు? హలో, అన్నా నేను సురేష్నే. చెప్తాముడు. ఇటు వస్తావా అన్నా? మందు తాగుదాం. ఏ నేను రాను రాను. ఏ రారాదే. రాను రాను. సరే సరే తీ.
ఎవరాళ్ళు?
ఏ ఎవరు లేరు కానీ. అబ్బా, ఇవాళ మంచిగా తాగినా నేను. ఇవాళ నా మనసులో ఉన్న మాట లతకి చెప్పాలి చెప్పాలి. ఇక పోయి చెప్పుతా. తాగినప్పుడు ఏ ధైర్యం వస్తుంది చెప్పుతా, ఎట్లయితే అట్లా. లత, ఓ లత,
ఎవరు మీరు?
ఒకసారి మీ మమ్మీని పిలవవా? మేము ఇంకా సురేష్ అని చెప్పు.
పిలుస్తా పిలుస్తా.
ఒళ్ళ సేవ్ లత లెక్కనే ఉన్నది, లడ్డూకు లడ్డు.
ఏంది గిట్ల వచ్చినావు ఇప్పుడు?
ఏ లత, తిన్నావా?
లత అనకు నువ్వు లతక్క అని పిలువత్తలేదా?
ఏ పిలుస్తా గాని పిలుస్తా. తిన్నావా? ఏం కూర?
ఈ బాడుకోవు బగ్గదాగి నా ఇంటికాడికి వచ్చిండేంది? నేను తింటేంది తినకపోతేంది, నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి? తాగిన వాసన వత్తంది, తాగి నా ఇంటికి రావడానికి కారణమేంది?
ఏ అట్టుగానే మాట్లాడదామని వచ్చిన.
నాతోటి నువ్వేం మాట్లాడతావురా బాడుకోవు, నడు ఇడికెళ్ళి.
అయ్యో బాడకవన పడితివి.
మరి నువ్వు నా ఇంటికాడికి ఎందుకు వచ్చినావురా?
అయ్యో నేనత్తనే నీకు అంత కోపం వస్తుంది, ఎవరు వచ్చినా రాదు కదా.
నా ఇంటికి ఎవ్వడు రాడు, నువ్వు చక్కగా ఇడికెళ్ళి పో.
అయ్యో
పోతానా తీయలేవు? అయ్యో.
పోతావా? కట్టెందుకొని చంపాలా అందరిని విలువల్లా?
ఏ పోతా పోతా.
ఈ బాడుకోని చూస్తే ఏదో తేడా కొడుతాంది. ఈడు దాగిండు, తాగినాక విచిత్రమైన మాటలు మాట్లాడుతుండు. వీని మాటలు వింటాంటే ఆ దొరగాడు మాట్లాడినట్టే అనిపిత్తాంది. కొంపదీసి వీడు దొరగాడు అయ్యింది. వీని ఏషం వీని డ్రెస్సులు చూస్తే అట్లనే అనిపిత్తాంది కదా. అయినా గాడు గీడెందుకుంటాడు, ఈ నరేష్ ఎందుకుండనిత్తలేడు? ఏదో ఉన్నది. అమ్మో, విన్నో పట్టు పట్టాలే ఇక, వీని బండారం బయట పెట్టాలే. ఎందుకు ఇట్లా చేస్తాడు, ఏం కథ అనేది.
ఏమైందే పన్నావు?
అట్టిగానేమన్నా పండద్దా ఏంది? నీ కండ్లకు నేను అంటే నీ కండ్లు ఓర్వయి.
ఏ గట్ల కాదే, మరి ఎందుకు వన్నావు, ఏమైందని నాకు అనిపించే. ఎప్పుడు వండవు కదా, లోట లోట వాగుతావు, లట లట తిరుగుతావు.
ఆ లటలట వాయినా లొట లొట తిరిగినా భలే మాట్లాడతావు పో నువ్వు.
ఏదన్నా కూడా నా మీదికి ఎందుకు ఉరికత్తవే?
నీ మీదకి రాకపోతే ఎవరి మీదకి అత్త నేను?
అత్తవు అత్తవు, ఎందుకు రావు? నిన్ను లేనప్పుడు తెలుస్తుంది ఆగు నా విలువ నీకు.
ఓ అయ్యా, నీకంటే ముందుగాల నేనే పోవాలే. నేను లేకపోతే నీకు విలువ తెలిసత్తది.
ఓ మా పోతావు తీ, నువ్వేడబోతావే, నన్ను చంపేదాకా నువ్వు.
అంటే ఏమన్నట్టు నిన్ను చంపక తింటానని ఏంది నేను?
మరి కాదా ఇక?
ఓ మల్లక్క,
ఆ ఏంది పోసవ్వా?
చూసినవా మల్లక్క, నిన్న బౌరూపులాడిది ఎంతగానం తిడుతాంది, ఎన్ని మాటలు అంటాంది.
ఏ ఇక దాని మాటలు పట్టించుకుంటారే, ఇక అది పెద్ద కిలాడేనా నీకు తెలియదా?
కోళ్ళు పోయి తవ్వినందుకు గన్ని మాటలు మాట్లాడింది అది.
<laughs> ఇది గమ్మతుంది. పోయి పోయి మా మల్లికి వచ్చి చెప్తాను నేను. మా మళ్ళీ తిట్టలేదా ఒకప్పుడు కోళ్ళు తవ్వినందుకు? దీనికి మతికి లేదేమో.
అయితవైతే దాని మాటలు ఏం పట్టించుకుంటావు తీ నువ్వు.
నీకు తెలుసా మల్లయ్య, గలింగి నన్ను ఘోరంగా తిట్టింది కోళ్ళు పోయి తవ్వినందుకే.
ఇక తిట్టదా మరి? కోళ్ళు తాగితే తిట్టకపోతే ఏం చేస్తారు?
అయ్యో, నువ్వు దాని దిక్కే మాట్లాడబడుతుంది.
ఏ ఎవరి దిక్కెందుకు మాట్లాడతాడే పోసవ్వా? అయితవైతే ఏం పనికి వచ్చినవే?
కాదు మల్లక్క, మీరు అందరున్నారు ఒక్క మాట కూడా అనకపోతిరి.
ఇక దాన్నంటే దానికి కోపం, నిన్నంటే నిన్న నీ కోపం, అందుకే సప్పుడేకున్నాం.
అయితే అయితే గిటు రోడ్డు మీదకి పోతాన్నా, అయితే ఇటు నువ్వు కనబడ్డమోలే వచ్చిదా.
పో పో, బాగా ఎదురు చూస్తాడు.
అందరికి బాగా అలసైపోయినా నేను. నన్ను చూసినప్పుడల్లా అందరూ బావా బావా అని అంటారు. మరి అందరికి లేరా పెళ్ళమ్మోడు, ఇక నేనే ఉన్నానా, నా మీద పడి ఎడతారు.
అయ్యో ఫీలింగ్ అయింది ఇప్పుడు.
అయితే గాని తీయలేవు నువ్వు పోలేదా? దాని ఎంబడి పోసి పోసి జాంకాయలు జాంకాయలు అది పెడుతుంది ఇది పెడుతుంది అని కమ్మగా తినడానికి పోలేదా?
ఏ నేనేడబోయింది, నేను భలే మాట్లాడుతావు. ఒక్కసారి పోయినందుకు అదే పాట పట్టుకొని ఊరేగుతారు.
ఓ మాజారేతి.
ఓ మల్లవ్వా, ఏం చేస్తారు? తిన్నరా?
ఆ తిన్నాం లింగక్క, నువ్వు తిన్నావా?
ఈ తిండి పాడుగాను ఏం తినల్లే, ఆ పోషన్న మాటలు మనుషులకే ఓతరే లేవు.
ఏ గాది మాటలు పట్టించుకుంటావే, వదిలిపెట్టాలి. అది తెగబడి ఉన్నది, దాంతోటి నువ్వెందుకు లొల్లి పెట్టుకుంటావు చెప్పు.
అదేంది ఇప్పుడు పోషత్తే ఆమెకు సపోర్ట్ ఇచ్చినావు, ఇప్పుడు లింగత్తే లింగికి సపోర్ట్ ఇస్తాను. మీ ఆడోళ్ళ గింతనా?
ఏ ఆగు.
ఏ అది బాగా తెగబడ్డాడదని అందరికెరికే గాని ఈ అవ్వ కోళ్ళు తవ్వినందుకే నేను తిడితే దానికి గంతరేషం వచ్చి ఇష్టం ఉన్నట్టు ముండారండా అని మాట్లాడింది బౌరూపుల్ది.
ఉండదన్న పోయి లింగక్క, ఎట్లయితే అట్లా.
ఇక మీరు అందరు రాకపోతే మాదన్నుదునే, కానీ ఇక మీరు అందరు వచ్చిర్రు కదా, ఇక మళ్ళీ ఎందుకు అదేమైనా పంచాయతీ గించాయతీ పెట్టిస్తే మళ్ళీ లేనిపోంట అంటా అని సప్పుడేకున్నా.
అయితే దాని కోళ్ళు పాడుగాను నాతోటి లొల్లి పెట్టుకోలేదా అవ్వ? ఓసారి గట్లనే మస్తు లొల్లి పెట్టుకున్నది, మళ్ళీ మాటల మాట అదే కలిపింది.
ఏ లంగనా సమితి కాదు అది.
ఇక కోళ్ళు పాడుగాని కోళ్ళతోటి లొల్లి, మరి అవి సాదకుంటేంది?
అవిటిని సాదుకుంటా మందిళ్ళలో పొంట వదులుతాంది, అదేమో ఇంట్లో వంటాంది.
దాన్ని నడుతుంది మరి.
సరే తీ మల్లక్క, నరసవ్వోళ్ళింటికి పోతున్నా, ఇటు నువ్వు కనబడ్డావు. సరే మల్లత్త.
పోయిరా పోయిరా.
అవునే, మళ్ళీ మిమ్మల్ని ఆడోళ్ళని గిందుకే అంటారే. ఇప్పుడు వాళ్ళిద్దరికి లొల్లాయే. అది వచ్చి నీకు చెప్తే దీన్ని తిడుతుంది, ఇది వచ్చి నీకు దాని గురించి చెప్తే దాన్ని తిడుతుంది. అబ్బా, మీరు ఆడోళ్ళంటే ఆడోళ్ళేనే నిజంగా.
ఓ బిత్తిరోడా, మనకేంది బాధ? దీనికి దాని గురించి చెప్పిన బాధే, దానికి దీని గురించి చెప్పిన బాధే. అందుకే మనం ఏటంటే అటు తలకాయ ఊపుతే అయిపోయే. మనం మధ్యలో పోయి తన్నుల వాడు గుద్దుల వాడు మనకేం పని?
ఆడాళ్ళు మీకు జోహార్లు.
మరి ఇక మనకేంది, ఏవతి చెప్తే దాని ముచ్చట వినాలే, చెవులకే వదిలిపెట్టాలే గాని.
నాకు నవ్వొత్తంది మళ్ళీ.
నీకు అన్నత్తే గాని.
ఇంకిన్ని టమాటాలు మిరపకాయలు ఉన్నాయి అమ్మ, అయితే అవి తెంపి ఎలా ఊళ్ళే అమ్ముతా, తెంపుదామా? తెంపుదాం తీయవ్వా. సరే గాని టబ్బులు ఆడ కరెంట్ కాడ ఉన్నాయి, ఇటు పట్టుకరాపో. తీసుకొత్తది. నిన్న సురేష్ గాడు అట్లా చేసిండంటే నాకేదో డౌట్ వస్తుంది. అసలు ఎందుకు అట్లా చేస్తాడు వాడు, ఏమైంది తెలుసుకోవాలి నేను. వేస్ట్ గాడు మా ఇంటికి వచ్చిండు తాయినాక. మా అమ్మ అత్తానటే బాయ్.
కన్నుల్లో నీ రూపమే
గుండెల్లో నీ ధ్యానమే, నాశ నీ స్నేహమే, నా ధ్యాస నీ కోసమే.
పాట ఎవరో సూపర్ పాడుతుర్రు, ఈ పాట సూపర్ ఉంటది. మది దాచుకున్న రహస్యాన్ని దాచి నీ చూపు నా పేదలా,
నీ నీలి కన్నుల్లో పడి మునకలేస్తున్నా నా మనసు తేలేదెలా.
గిలిగింత పెడుతున్న నీ చిలిపి తలపులతో ఏమో ఎలా వేగడం.
కన్నుల్లో నీ రూపమే, గుండెల్లో నీ ధ్యానమే, నా ఆశ నీ స్నేహమే, నా శ్వాస నీ కోసమే.
ఓ నీ అవ్వ, ఈ పాట ఎవరు పాడతారు? సూపర్ పాడిర్రు. అబ్బో రాజా పాడింది, నేను ఇంకా దానికి లిరిక్స్ అందిత్తిని. అబ్బో ఏంటిది రాజు?
లత, ఏం లేదు, ఇప్పటిదాకా నువ్వేనా పాట పాడింది?
ఆ ఎక్కడో వినిపిస్తుందా నేను వాడితిని.
సరే గాని నాకు ఒక హెల్ప్ చేస్తావా లత?
ఏంటిది?
అయితే నీ గుర్తుందా, నువ్వు నాకు అర్ధ తులం ఉంగరం ఇచ్చినావు నా బిడ్డ ఫంక్షన్ అప్పుడు.
ఆ అవును ఇచ్చినా.
అయితే దానికి నేను ఇంట్రెస్ట్ కట్టలేదు పైసలు లేక, అదేమో వేలం పోతుందని ఫోన్ చేసిర్రు.
అయ్యో అవునా?
అవును లత, అయితే ఇంట్రెస్ట్ కట్టమంటుర్రు, ఇంట్రెస్ట్ కడితే ఆగుతుందని. నా దగ్గర ఇప్పుడు రూపాయి లేవు లత, నీ దగ్గర ఏమన్నా ఉంటే ఇత్తవా? నేను అది ఇంట్రెస్ట్ కడతా, మళ్ళా ఈ వడ్ల పైసలు వడ్ల అమ్ముడు పోయినాక వడ్ల పైసలు వచ్చినాక అది మొత్తం ఇడిపిత్తా, నీ ఆరు వేలు కూడా నీకు ఇత్తా.
అవునా, చూడాలి మరి ఉన్నాయో. మొన్న కూరగాయలు అమ్మినాయి వచ్చినాయి, ఇత్తది మరి.
ఏమనుకోకు లత, మళ్ళీ నీ నీకే ఇత్తా కానీ.
ఏ అట్లేం లేదు రాజు, ఇచ్చేవులే. ఎటు పోతున్నావు ఈ పైసలు? ఇయ్యలేకపోతే రేపైనా ఇయ్యవా?
సరే లత, గదే ముచ్చట అడుగుదామని వచ్చినా.
ఆ సరే సరే.
ఎప్పుడు ఇస్తావు మరి?
ఎప్పుడు ఇయ్యాలే? నువ్వేమో మా ఇంటికి రావు మరి. రేపు పొద్దున రా, చేన్లకు చేన్లనే ఇస్తా.
సరే.
వడ్ల పైసలు పడ్డానికి ఇడిపిస్తావా?
అవును లత, ఈసారి ఖచ్చితంగా ఇడిపిత్తా.
సరే సరే.
సరే మరి నేను పోతున్నా.
సరే, ఇంటికి పోతున్నావా?
లేదు, అక్కడ కూసుంటా.
సరే అమ్మ, నువ్వు నడివే ఇంటికి, నేను అత్తా. సరే అవ్వా. వీడు ఏం చేస్తాండు ఇంట్లో? అసలు వీడు ఎవ్వడు? ఈ నరేష్ ఎందుకు దొరికొచ్చిండు? ఏం మాట్లాడుతుర్రు? ఏం కథ? ఏదో ముచ్చట్లు వినబడినట్టు అవుతుంది కదా. మెల్లగా ఇందం.
నేను వచ్చిన పని ఏడైతాంద్రా. నీ అవ్వ ఆమె ఎంబడబడుతున్నా కూడా ఆమె నా దిక్కే చూత్తలేదు, నన్ను చూత్తనే ఓర్తలేదురా. ఇక నేను దొరనని తెలిస్తే నన్ను ఊర్లకే తరిమి కొడతారా.
నేను ఆమె కోసమే అత్తిని, ఆమెను ఎట్లయినా చేసి పడగొట్టి లగ్గం చేసుకోవాలని. ఇక ఆమె నాకు పడేటట్టే లేదు. ఏమన్నా ప్లాన్ చెప్పురా బాయి అంటే నువ్వేమో తాగుకుంటా రోజు వండబడుతుంది, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చెయ్యవు.
వామ్మో, వీడు దొరనా అనుకున్నా ఎప్పుడో నేను.
ఏ ఈ పోరలు లేడురా, ఇక వీళ్ళు అయ్యావ రేపు ఎల్లుండో అత్తరట. ఇక నేను నా ఇంటికి నేను పోవాల్సిందే. ఈ రెండు రోజులల్లా గది నాకేం పడుతుందిరా. ఇక మెల్లగా ఎట్లనో చేసి అది చేద్దామంటే ఆమె మొత్తం నన్ను దేకుతనే లేదు.
అమ్మ బాడుకోవు, నువ్వారా? ఆహా, అందుకేనా నాయంబడి తిరుగుతున్నావు వేరే వేషంలచ్చి. నువ్వు వేషంలచ్చినా నేను ఒప్పుకోనురా దరిద్రుడా, నీ సంగతే యుత్తిగా.
ఎట్లయితే అట్లే ఇలా రాత్రి ఇంటికి పోతారా ఇక, ఎట్లయితే అట్లే బాగా తాగుతా, ఆమె వన్నాక పోతా, పొయ్యిగా మీద పడతా అని అక్క ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అని.
దరిద్రుడా.
సో దోస్తులు, ఇక చూసిర్రా వీడియో? అయితే ఇక దొర మాటలు ఇన్న లత నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తుంది? దొరని తిడుతుందా, కొడుతుందా, లేకపోతే సప్పుడేక పోయి వేరే ఏమన్నా ప్లాన్ చేస్తుందా? అసలు ఏమైతుంది, ఏం కథ అనేది తర్వాత పార్ట్లో వస్తుంది. ఇక మీకు నెక్స్ట్ పార్ట్ కావాలంటే ఈ వీడియోకు కనీసం రెండు వేల ఐదు వందల లైక్స్ అన్న రావాలి దోస్తులు. మన వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి. ఇక తర్వాతటి వీడియోలో ఏమొస్తుందో అని మీరు మంచిగా ఎదురు చూస్తూ ఉంటారు. సో మీరైతే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.